మన తోటలో ఒక దేవుడి చెట్టు అని ఉంటుందండి. ఇది దేవుడి చెట్టు. ఈ దేవుడి చెట్టులో కూడా నేను చెప్తాను, రావి చెట్టు ఉంటుంది, జువి చెట్టు ఉంటుంది, మారేడు చెట్టు ఉంటుంది, వేప చెట్టు ఉంటుంది, రకరకాలైన 5-6 రకాల తులసిలు ఉంటాయి. ఇలాంటివన్నీ కలిపి నేను దేవుడి చెట్టుగా పెట్టి ఫామ్ చేశాను అనమాట. అద్భుతంగా ఉంటుందండి. ఇక్కడే మా వాళ్ళు మా రెడ్డి గారు వీళ్ళంతా పూజలు చేస్తారు. ఇది 1000 వరహాలండి. చూడండి ఎంత బాగుందో, ఎంత అందంగా ఉందో. ఇదంతా అదేనండి. ఇవి దీంట్లో ఉన్న చెట్లలో ఇదిగో ఇది ఒకటి జమ్మి చెట్టు అండి. ఇది జమ్మి చెట్టు చూడండి, పూత ఉంది, పూత పింద మీద ఉంది. జమ్మి కాయ ఎక్కడ కనపడదు నీకు, జమ్మి చెట్టు కనపడదు, కానీ ఇది జమ్మి చెట్టు. చూడండి వెనక ఎంత బాగుందో చూడండి, జమ్మి చెట్టు. ఈ జమ్మి లోపల ఇది మారేడండి. ఇది మారేడు, ఇదంతా మారేడు చెట్టు. శివుడికి ఇష్టమైంది మారేడు. ఇది త్రిదళం. ఈ మళ్ళీ పైన అది రావి చెట్టు అండి. రావి చెట్టు, దాని వెనకాల వేప ఉంది, మళ్ళీ ఆ పక్కకి జువ్వి ఉందండి, మళ్ళీ జువ్వి కూడా ఉంది. జువ్వి, జమ్మి, వేప, మారేడు ఇవన్నీ కలిపితే కింద తులసిలు ఉన్నాయి. ఇవన్నీ కలిపితేనే దేవుడి చెట్టు అండి. రావి చెట్టు ఊరికి ఒకటి పెడతారు. ఎందుకు పెడతారు తెలుసా అండి? అన్ని చెట్లలో ఆకుల కన్నా ఆక్సిజన్ ఎక్కువ రిలీజ్ చేస్తుంది ఆకు, మర్రి ఆకు, రావి ఆకు. ఆ రావి ఆకు అందుకనే ప్రతి బొడ్డు రాయి దగ్గర ఒక రావి చెట్టు పెడతారు గ్రామానికి. మన పెద్దవాళ్ళు కూడా ఊరికి పెట్టరు. సో మా దేవుడి చెట్టులో కూడా రావి చెట్టు ముందు పెట్టిన చెట్టు అనమాట. ఇది మా దేవుడి చెట్టు కథ. దీనికి మళ్ళీ స్వతహా న్యాచురల్గా పూజ రోజు దేవుడి చెట్టుకు పూజ పెట్టి పువ్వు వేయాలిగా, పువ్వు పెట్టకుండా పువ్వు చెట్టే పెట్టాం. చూడండి ఎంత అందంగా ఉందో. ఇది 100 వరహాలు అంటారు. ఎంత బాగుందో చూసారా? ఇది మా దేవుడి చెట్టు కథ.
మీరు చెప్పినట్టు జమ్మి చెట్టు కాయలు ఎప్పుడు చూడలేదు.
అవునండి, జమ్మి చెట్టు కాయ కనపడదు, పోతుంది, పిందుంది. ఇటండి పాలినేషన్ నడుతుంది చూడండి. జమ్మి చెట్టు మీద కూడా పాలినేషన్ ఎట్లా చేస్తుందో చూసారా? తేనెటీగలు ఎట్లా పాలినేషన్ చేస్తున్నాయో, ఈగలు కూడా పైన ఎట్లా ఉన్నాయో చూసారా? చిన్న పువ్వు, పువ్వు ఎంత పువ్వు అండి చూడండి, ఇక్కడ ఎంత చూడండి. ప్రకృతి వ్యవసాయంలో తేనెటీగ ఏ విధంగా చేస్తుందో చూసారా? అవన్నీ తేనెటీగలే. ఇదిగోనండి, ఇదిగో చూడండి.
ఇది చక్కగా పాలినేషన్ చేసి పంట ఎక్కేస్తుంది. అందుకని నీకు జమ్మి కాయ కనపడుతుంది, బయట ఎక్కడ కాయ కనపడదు. అదంతా పాలినేషన్ చేస్తున్నాయి అన్నమాట తేనెటీగలు. చూడండి, చూడండి ఆ ఏగంతా అదే. మనం ఏ మందులు కొట్టకపోతే ప్రకృతి వ్యవసాయం కాబట్టి అవన్నీ హాయిగా బతుకుతున్నాయండి. తేనెటీగ బతికున్నంత కాలమే నాగరికత బతికుంటాడు అంటాడు ఐన్స్టీన్. ఐన్స్టీన్ విన్నారుగా, ఆల్బర్ట్ ఐన్స్టీన్ ప్రపంచంలోకెల్లా గొప్ప శాస్త్రవేత్త. తేనెటీగ బతికినంత కాలమే మానవ నాగరికత ఉంటుంది అంటాడు. అది అంతరించిపోయిన రోజు అతి త్వరలోనే మానవ నాగరికత పోద్ది అంటాడు. ఎందుకు అనుకున్నారు? ఇదే కారణం. ఆ పాలినేషన్ ఆగిపోద్ది, పాలినేషన్ అయిపోతే పంట రాదు. ఇంత సైన్స్ ఉంది. మనం ఏంది అడ్డమైన మందులు, పెస్టిసైడ్లు, దిక్కుమాల దరిద్రం అంతా కొట్టి సమాజాన్ని నాశనం చేసేసాం. ఈ తేనెటీగలు కనపడవు. మా 10 ఎకరాల మీద 40-50 తేనెపట్లు ఉంటాయండి. 40-50 ఉంటాయి తేనెపట్లు, ఎక్కడ పడితే అక్కడ తేనెపట్లు.